Hi hello welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు మ్యాంగోస్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము. సో మ్యాంగోస్ అయితే ఫస్ట్ పీసెస్ అయితే కట్ చేసుకున్నాము. సో పీసెస్ అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ ఈచ్ అయితే కట్ చేసుకున్నాము. ట్వెల్వే కదా, ఈజీగానే అయిపోతాయి అనుకుంటా. బట్ ఎవరు ఫాస్ట్గా తింటే వాళ్ళే విన్నర్. ఓకే, విన్ను విన్నర్ అయితే నీకు ఒక గిఫ్ట్, ఓకేనా?
ఓకే. సరే,
పీసెస్ సమానంగా కట్ చేసిన చూపి. స్టార్ట్ చేద్దామా?
చూద్దాం.
స్టార్ట్ చేసే ముందు అసలు ఎవరు ఫాస్ట్ తింటారో తెలుసుకోవాలి కదా, సో అందుకే టైమర్ అయితే పెట్టుకోవాలి.
టైమర్.
సో టైమర్ అయితే స్టార్ట్ చేశాను. తిందామా? రెడీ? యాక్చువల్లీ మేమిద్దరం స్లోగా తినే పర్సన్స్ కదా, బట్ ఫాస్ట్గా తినడం ఇదే ఫస్ట్ టైం. కష్టం ఫాస్ట్గా తినడం. ఎట్లుంది? నాకు కంప్లీట్ అయిపోతున్నాం. నువ్వు నైన్ నైన్ త్రీ కంప్లీట్ చేసిన. One two three.
Eight.
నాకని ఫాస్ట్ విను తింటున్నారా? అవుతున్నా చూడలే. బాయ్స్ అయితే రెండు టక్ వేసుకొని తింటారు, నాకు అది రాదు.
మెల్లమెల్లగా.
బట్ మనకైతే మామిడికాయలు అయితే స్వీట్గా ఉన్నాయి, సో అందువల్ల మేము ఫాస్ట్గా తినగలుగుతున్నాం, లేకపోతే అస్సలు కాపు. One two three four five six, టోటల్గా twelve pieces. So six pieces. నీ చెప్పు, ఫోరే ఉన్నాయి, ఇంకా విన్ అవుతుంది.
నైన్ ఫోర్.
నేను ఎప్పుడు ఫాస్ట్గా తినలేను అసలే. చూపి నేను ఇంత డిఫరెన్స్.
ఒకటి.
మా బావ పొద్దున్నే తీసుకొచ్చిండు కేజీ మామిడికాయలు. నేను అప్పుడే ఈవినింగ్ కూడా కాలేదు, కంప్లీట్ చేసేస్తున్నాం ఖతం మామిడికాయలు.
ఖతం.
ఎల్లో బాగున్నా. నాయి త్రీ, ఇంది వన్ త్రీ. చూడాలి ఎవరున్నట్టు ఎవరున్నట్టు. నేనే నేనే ఇద్దరం two two mangoes two two mangoes cut చేస్తే పర్ఫెక్ట్గా ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి. క్లియర్గా ఏమంటారు సమానంగా కట్ చేసి ఇచ్చాను.
లేదు, ఒకటేసారి ఇన్ని తినడం వల్ల కూర్చొని ఒక గంట సేపు అయినా ఇవన్నీ తినేవాళ్ళం, కానీ మూడు నిమిషాలలో ఇన్ని గంటలు కంప్లీట్ చేయడం అంటే కష్టమే. హాయిగా టీవీ చూసుకున్నా కదా.
మెల్లగా లాస్ట్.
అలా అవుతుంది. ఎప్పుడు ఛాలెంజెస్లో నేనే ఓడిపోతా. ఇంకా ఇద్దాం ఇద్దాం ఇద్దరం ఒకటేసారి నుండి నుండి
ఇంకా లేదు.
ఇద్దరు కంప్లీట్ అయితే ఫస్ట్ వాళ్ళే కదా. విన్నర్ అయిపోయింది. నేను మాట్లాడడానికి లేట్ అయింది. ప్లేట్స్ అయితే ఖాళీ అయిపోయినాయి. ప్లేట్స్ ఖాళీ అయిపోయాక టైం ఎంత చూద్దాం. Four minutes thirty four seconds అయితే పడింది మాకు. Just twelve pieces two mangoes తినడానికి four minutes thirty four seconds పట్టింది.
Twelve pieces.
అది కూడా ఇద్దరం సేమ్ టైంలో తిన్నాం. అది మా కేపబిలిటీ. మరీ ఘోరం ఇది. ఎవరు ఇద్దరం ఎవరు విన్ అయినట్టు చెప్పు. ఇద్దరం కంప్లీట్గా ఒకటేసారి తిన్నాం. అంటే మధ్యలో అటు ఇటు అయినా కానీ లాస్ట్కి అయితే ఇద్దరం సేమ్గా తిన్నాం.
సేమ్.
అంటే ఇద్దరం స్లో ఫెలోస్, మీ స్లోగా తినేవాళ్ళం. అందుకే ఇద్దరం స్లోగా తిన్నా ఫాస్ట్గా తిన్నా సమానంగా తిన్నాం. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, summer కదా అందుకే ఈ వీడియో అయితే ట్రై చేసినాము. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇలాంటి మ్యాంగోస్ ఛాలెంజ్ పెడదామని చెప్పేసి షేర్ చేయండి.
షేర్.
అండ్ మీకు ఏది నచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ నొక్కగానే పక్కన గంట సింబల్ వస్తుంది, అక్కడ ఆల్ అయితే నొక్కినట్టయితే మీకు నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. So thank you so much ఈ వీడియో మీరైతే చూసినందుకు. Okay, bye bye.